ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్త్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానుశృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాసినీవతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగీం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షకులందరికీ కూడా బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, చైత్రమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల పదిహేను నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి చైత్ర శుక్ల చతుర్దశి రాత్రి రెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు, తదుపరి పౌర్ణమి తిథి. ఈరోజు నక్షత్రం ఉత్తరా నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, తదుపరి హస్తా నక్షత్రం. ఈరోజు యోగం ధ్రువయోగం సాయంకాలం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, తదుపరి వ్యాఘాత యోగం. ఈరోజు కరణం గరజకరణం పగలు మూడు గంటల నలభై మూడు నిమిషాల వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునః మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. ఈరోజు వర్జం రాత్రి పన్నెండు గంటల ఏడు నిమిషాల నుండి ఒంటి గంట యాభై రెండు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం ఆరు గంటల యాభై ఒక్క నిమిషం నుండి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని పరిశీలన చేద్దాం. వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో చంద్రకేతువులు, మీనరాశిలో రాహువు, శుక్రుడు, రవి, బుధ, శని గ్రహాలు. ఇక్కడ రాశిచక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి మీద చంద్రకేతువుల దృష్టి, అంటే రాశిచక్రంలో ఉన్నటువంటి మీనరాశిలో ఐదు గ్రహాల మీద కన్యారాశిలో ఉన్నటువంటి ఈ రెండు గ్రహాల యొక్క దృష్టి పడినటువంటి రోజు ఈ శుక్రవారం. అందువల్ల మనందరం కూడా శ్రద్ధాభక్తులతో ఈ బ్రహ్మవాక్కు కార్యక్రమాన్ని విని ఆచరణలో పెట్టుకోండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం రామాయ నమః. ఒంటిమిట్ట రామాలయంలో ఉన్నటువంటి కోదండరామస్వామి వారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవానికి చాలా చాలా విశేషమైనటువంటి ఈ రోజుని ప్రతి ఒక్కరూ కూడా ఆ యొక్క ఒంటిమిట్టలో వెలిసినటువంటి ఆ రామచంద్రుణ్ణి పాదపద్మాలకి ప్రతి ఒక్కరూ పాదపద్మ నమస్కారం చేసుకుని, మరి ఈ యొక్క బ్రహ్మవాక్కు కార్యక్రమంలో చంద్రకేతువుల యతి జరిగి ఉన్నటువంటి ఈ రోజుని ప్రతి ఒక్కరూ కూడా దుర్గాదేవి ఆరాధన ప్రాతకాలంలో చెయ్యాలి. ఎందుకు ప్రాతకాలంలో దుర్గాదేవి ఆరాధన ఈరోజు చెయ్యాలి అంటే, రాహు మీద చంద్రకేతువులు దృష్టి ఉన్నప్పుడు బంధన శక్తి అధికంగా ఉంటుంది. ఆ ఉచ్ఛ్వాస నిశ్వాస క్రియల్లో ఉన్నటువంటి బంధన శక్తిని బయట పెట్టడం కోసం దుర్గాదేవి అమ్మవారి ఆరాధన చేసిన వాళ్ళకి చాలా చాలా విశేషమైన శుభవార్తా పరంపర ఇస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా దుర్గాదేవి యొక్క ఆరాధన అధికంగా చేసుకోండి. ఎంత అధికంగా చేసుకోగలగాలి అంటే ఓం దుమ్ దుర్గాయే నమః అనేటువంటి మంత్రాన్ని ప్రాతకాలం నుండి ప్రతి సందర్భంలో జపం చేసుకుంటూ ఉండాలి, మననం చేసుకుంటూ ఉండాలి. అందరూ కూడా దుర్గా అమ్మవారిని తలుచుకుంటూ ఉండడం వల్ల ఇక్కడ కన్యారాశిలో ఉన్నటువంటి చంద్రకేతువులు ఐదు గ్రహాల మీద దృష్టి ఉండడం వల్ల మన యొక్క పరిస్థితులు అనుకూలమైన స్థితుల్లో మారడానికి అవకాశం ఉంటుంది. ఆవునేతి దీపారాధన ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చేసుకుని అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణ అధికంగా చేసుకోవడం వల్ల అమ్మవారి మహాలక్ష్మి రూపంలో అలక్ష్మీ దోషాన్ని పోగొట్టి స్థిరలక్ష్మిగా మన ఇంట్లో మామిడి తోరణాన్ని కట్టడానికి, నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉండే జీవితానికి నాంది పలుకుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చైత్రమాసంలో శుక్లపక్ష చతుర్దశి నిండు చంద్రుడు, చక్కగా మచ్చలేని చంద్రుడు కనబడతాడు ఆకాశంలో. అటువంటి చంద్రుడిని చూస్తూ ఆ యొక్క ఒంటిమిట్టలో వెలిసినటువంటి రామచంద్రుణ్ణి తలుచుకుంటూ అర్ఘ్యప్రదానం ఇచ్చుకుని మరందరికీ కూడా ఇష్టమైనటువంటి ఆ రామచంద్రుడి యొక్క కళ్యాణాన్ని మాధ్యమ ప్రసారాల్లో చూస్తూ రామ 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 అనుకుంటే చాలా విశేషమైనటువంటి మన యొక్క జీవితం, మన యొక్క సంకల్ప బలం రామచంద్రస్వామి వల్ల నెరవేరుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఈరోజు ప్రాతకాలంలో దుర్గాదేవి ఆరాధన, అలాగే ప్రదోషకాలంలో దుర్గాదేవి ఆరాధన, అలాగే సాయంకాలం రామచంద్రస్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ వీక్షణం అన్నీ కూడా చేసుకుని భక్తి మార్గంలో నడుద్దాం. ఖచ్చితంగా విజయాన్ని సాధిద్దాం. భరతఖండం యొక్క ఉన్నతిని చాటేలాగా మన యొక్క భక్తి ప్రపత్తులు దేశమంతా ఆనందమయంగా ఉండేలాగా వెలువలా వెలువరిద్దాం. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచారరీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైన శుభయోగ కాలంగా చెప్పుకోవచ్చు. నిర్దిష్టవంతమైన శుభయోగ కాలం అంటే ఏమిటండి అంటే ఇక్కడ ఆరో ఇంట్లో చంద్రుడు, అంటే చతుర్థాధిపతి ఆరో ఇంట్లో ఉన్నాడు అనుకోండి, నిర్దిష్టమైన శుభయోగ కాలం. ఆ చంద్రుడి యొక్క దృష్టి ద్వాదశంలో ఉండడం వల్ల కన్యాదానానికి సిద్ధమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అంటే కన్యాదానానికి ఒక తల్లిదండ్రులు ఎలా అయితే తన కూతురు పెళ్లి చేయడానికి సిద్ధమవుతారో, ఎంత హడావిడిగా ఉంటారో, వీళ్ళ యొక్క జీవితం ఈరోజు అంత శుభప్రదమైన హడావిడిగా ఉంటుంది మేషరాశి వారికి. ఇల్లంతా కూడా సందడి వాతావరణం ఏర్పడుతుంది. అందువల్ల ప్రతి ఒక్క మేషరాశి వారికి కూడా ఈరోజు శుభప్రదంగా ఉంది కాబట్టి చక్కగా పానకం, చనివిడి, వడపప్పు ప్రాతకాలంలో అమ్మవారికి నివేదన చేయండి. సాయంకాలం ఒంటిమిట్ట రాముల వారిని నా మననం చేసుకుని ఇంట్లోనే స్వామివారిని తలుచుకుని పానకం, చనివిడి, వడపప్పు కొద్ది కొద్దిగా నైవేద్యం పెట్టుకుని రామమంత్ర జపం చేయండి, మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైన శుభయోగ ఆర్థికవంతమైన శుభకాలం.
ఇక్కడ ఏకాదశ స్థానంలో ఐదు గ్రహాల ప్రభావం వృషభ రాశి వారికి ఖచ్చితమైనటువంటి శుభాన్ని ఇవ్వబోతోంది ఈరోజు. ఈ శుక్రవారం పట్టిందల్లా బంగారంగా ఉంటుంది ఈ యొక్క వృషభ రాశి వారికి. సత్సంతాన యోగ్యత శుభవార్త లభిస్తుంది. అందువల్ల వృషభ రాశి వారు చక్కగా మీరు చేయవలసిందల్లా అమ్మవారికి ఒక గులాబీ మాల కానీ మందార మాల కానీ చక్కగా అమ్మవారికి విగ్రహానికి వేసి అమ్మవారి పూజ చేసి కుంకుమార్చన పూజ చేసి తిలకంగా దిద్దుకోండి. అన్నింటా శుభం జరుగుతుంది. అమ్మవారికి పుష్పార్చన చామంతులు కానీ గులాబీలు కానీ మందార కానీ ఏదో ఒక పుష్పార్చన చేయడం వల్ల కుజుడి యొక్క ప్రాబల్యం వల్ల ఉన్నతికి వెళ్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి పరీక్షాకాలంగా ఉంటుంది ఈరోజు. ఈ శుక్రవారం మిథున రాశి వారికి కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితే ఉన్నది. అర్ధాష్టమ చంద్రకేతు దోషం. ఈ అర్ధాష్టమ చంద్రకేతు దోషం అనేది మా మీ యొక్క జీవితంలో కొంచెం శరీరం అలిసిపోవడానికి ఉపయోగపడుతుంది. అందువల్ల ఎండాకాలం కాబట్టి మిథున రాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మీ పనిని మీరు చేసుకుంటూ చక్కగా దుర్గమ్మ తల్లిని తలుచుకోండి. దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల దశమ కేంద్రంలో ఉన్న రాహు యొక్క ప్రభావ తీవ్రత తగ్గుతుంది. ఆ తర్వాత కాలంలో మే నెలాఖరు నుండి ఈ యొక్క భాగ్యరాహువు తృతీయ కేతువు యొక్క పరివర్తన మీ మిథున రాశి వారిని చాలా శుభప్రదంగా లభిస్తుంది. కొన్ని సమస్యల నుండి బయటపడతారు, కొన్ని అనుకోని సమస్యలు వస్తాయి. అందువల్ల ఎప్పుడూ కూడా మిథున రాశి వారు చేయవలసిన ఆరాధన శుక్రవారం నాడు చక్కగా దుర్గాదేవి ఆరాధన చేయండి. అలాగే సాయంకాలం ఒంటిమిట్ట రాముల వారి కళ్యాణ వీక్షణం చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కర్కాటక రాశి జాతకులందరికీ కూడా మరి ఇక్కడ తృతీయ విక్రమ స్థానంలో రెండు గ్రహాలు వీరిని రాజయోగ కాలంగా ఇస్తున్నాయి. అందువల్ల ఈ శుక్రవారం ఈ యొక్క కర్కాటక రాశి వారికి చాలా శుభప్రదమనే చెప్పాలి. అందువల్ల ప్రతి ఒక్క కర్కాటక రాశి వారు దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల నష్టద్రవ్య ఆగమనం అనేది ఖచ్చితంగా ఉంటుంది. భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఐదు గ్రహాల యతి వీరిని కొద్దిగా ఉద్యోగంలో ఇబ్బంది పెడుతుంది. అందువల్ల కర్కాటక రాశి వారు కొద్దిగా జాగ్రత్త వహిస్తూ దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల అమ్మవారికి చక్కనైనటువంటి మల్లెల మాల కానీ చామంతుల మాల కానీ నమస్కరించి ఇవ్వడం వల్ల ఖచ్చితంగా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో ఉన్న సింహరాశి జాతకులందరికీ కూడా నిర్దిష్టవంతమైనటువంటి శుభయోగ కాలంగాను, అలాగే విశేషమైన ఆర్థిక లాభంగాను, ఏ పని మొదలుపెట్టినా మీ యొక్క మాట తీరు విధానం ప్రపంచం మెచ్చుకునే విధంగానూ ఉంటుంది. కానీ స్వల్ప వివాదాలు, అనవసరమైన వాగ్వివాదాలు అధికంగా ఉంటాయి. కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సహాయ సహకారాలు అందినప్పటికీ కొంచెం సామాజికంగా మీరు పడేటువంటి చిన్న చిన్న వ్యవస్థ దోషం మిమ్మల్ని వెంటాడుతుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ సింహరాశి వారు దుర్గాదేవి ఆరాధన అధికంగా చేస్తూ సాయంకాలం ఒంటిమిట్ట రామాలయంలో చేసేటువంటి కళ్యాణాన్ని మాధ్యమిక ప్రసారాల్లో వీక్షిస్తూ స్వామివారిని తలుచుకుంటూ ఆ రామచంద్ర స్వామి అనుగ్రహాన్ని కృపకు పాత్రలవ్వండి. మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి వారికి ఏకాగ్రత లోపంగాను, ఖర్చులు అధికంగాను, చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో స్వల్ప వివాదాలుగాను ఉన్న రోజుగా ఈరోజు అభివర్ణించవచ్చు. అందువల్ల కన్యారాశి వారు తస్మాత్ జాగ్రత్త, తొందరపడి నిర్ణయం తీసుకోకండి. ప్రతి మాటలోని కూడా మాట పొదుపుని పాటించగలిగితే మాత్రం కన్యారాశి వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. దుర్గమ్మ తల్లి యొక్క ఆరాధన రాహుకాలంలో కనుక చేస్తే, అంటే ఉదయం పదిన్నర నుండి పన్నెండు మధ్యలో రాహుకాలంలో కనుక దుర్గాదేవి ఆరాధన కనుక చేయగలిగితే ఖచ్చితమైనటువంటి శుభం మీ యొక్క జీవితంలో మంచి పెనుమార్పులు కూడా సంభవిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క ప్రతి ఒక్క తులారాశి వారు ఈరోజు విజయాన్ని అందుకుంటారు. పరిస్థితులు మెరుగుపడతాయి. ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, తులారాశి వారికి బాగుంది. ఈరోజు చేసే ప్రతి పనిలోని కూడా మీరు చేసేటువంటి ప్రతి విషయంలో కూడా మీ మాట ప్రశంసలకి దారితీస్తుంది. కావున తులారాశి వారు ఏ పని చేసినా శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు దుర్గాదేవి ఆరాధన చేయండి. బొట్టు పెట్టుకుని అమ్మవారి ఆరాధన అయిన తర్వాత బొట్టు పెట్టుకుని తిలకధారణ అయిన తర్వాత మీ పని మీరు చేసుకోండి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. రాహువు యొక్క ప్రభావం శత్రు వినాశనాన్ని దారితీసి శత్రువులు అనేవాళ్ళు తులారాశి వారికి లేకుండా చేయడంలో ఇటు ప్రమేయంగా ఉండేటువంటి ప్రత్యేక పాత్ర వహిస్తుందనడంలో ఎటువంటి సందేహం లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా కొన్ని కొన్ని పరిస్థితులు అనుకున్న పరిస్థితులు అనుకున్నవి జరగకుండా కొన్ని కొన్ని ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులు ఏర్పడతాయి. సంతాన విషయంలో చాలా చాలా బాధలు పడతారు. సంతాన విషయంలో మీ యొక్క వృద్ధి జరగట్లేదు, మీ యొక్క వృద్ధికి సంతానమే కొన్ని కొన్ని సమస్యలు తెచ్చిపెడుతున్నాయి, మీ పిల్లలు మీ మాట వినట్లేదు అనేటువంటి మానసిక ఒత్తిడి ఈరోజు వృశ్చిక రాశి వారికి అధికంగా ఉంటుంది. భాగ్యస్థాన కుజుడి యొక్క ప్రభావం, ఏకాదశ చంద్రకేతువుల యొక్క ప్రభావ తీవ్రత వృశ్చిక రాశి మీద గ్రహస్థితి అధికంగా ఉండి ఒత్తిడి పెరుగుతుంది. అందువల్ల జాగ్రత్త వహిస్తూ చాలా జాగ్రత్తగా చక్కగా అమ్మవారి ఆరాధన చేసుకోండి, మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా ఈ యొక్క అష్టమ కుజుడు, అర్ధాష్టమ శని రాహువులు, అర్ధాష్టమ రవి, అర్ధాష్టమ బుధ శుక్రులు, దశమ కేంద్రంలో ఉన్నటువంటి చంద్రకేతువులు, ఇక్కడ షష్ఠ భాగంలో ఉన్న రాశ్యాధిపతి, ప్రతి గ్రహం కూడా పరీక్షలోనే ఉంది. కానీ విజయం ధనుస్సు రాశి వారిదే. ఎందుకు ధనుస్సు రాశి వారికి అంత విజయం ఎలా వస్తుంది? ఏ గ్రహం వల్ల? చతుర్థ భావంలో ఉన్న బుధ శుక్రులు, దశమ కేంద్రంలో ఉన్న కేతు వల్ల ఖచ్చితమైన మంచి శుభయోగాలు లభిస్తున్నాయి. ప్రతి పని అనుకున్నది అనుకున్న సమయంలో ఖచ్చితంగా జరిగి తీరుతుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. శత్రువు కూడా దగ్గరికి వచ్చి మిత్రుడయ్యి చక్కగా స్నేహం చేసి వెళ్ళిపోతారు. ఇది ధనుస్సు రాశి వారి యొక్క ప్రత్యేకత. ఈరోజు దుర్గాదేవి ఆరాధన చేస్తూ మినుగులు దక్షిణతో సహా ఒక బ్రాహ్మణ పండితుడికి రాహుదోష నివారణార్థం అంటే చతుర్థభావ రాహుదోష నివారణ సిద్ధ్యర్థం అని ఇవ్వడం వల్ల మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి.
ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులకి చాలా చాలా అద్భుతమైనటువంటి శృంఖల బంధన విమోచన యోగం ఈరోజు జరుగుతుంది. శృంఖల బంధన విమోచనం అంటే మనిషి జీవితంలో చెప్పుకోలేని ప్రతి మానసిక కష్టం వినడానికి చెప్పుకోవడానికి కూడా సమయం సందర్భం లేని సందర్భంలో ఈ యొక్క మకర రాశి వారికి ఈ రోజు నుండి మంచి రోజులు వచ్చాయి. ఆర్థిక ప్రణాళికలు జ జరుగుబాటు జరుగుతున్నాయి. అన్ని రకాలైనటువంటి శుభయోగ పరిస్థితులు ఉన్నాయండంలో ఎటువంటి సందేహం లేదు. అమ్మవారి యొక్క ఆరాధన కనుక అధికంగా చేస్తే ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కుంభరాశి జాతకులందరికీ కూడా ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క శుక్రబలం వల్ల ధనాదాయ యోగం అధికంగా ఉంటుంది. ప్రతి పనిలోని కూడా శుభప్రదంగా ఉంటుంది. మీది పై చేయిగా ఉండేటువంటి యోగం, ప్రతి విషయంలో కూడా మీ మాట చెల్లుబడి అయ్యేటువంటి యోగం ఈరోజు లభిస్తుంది. అష్టమ చంద్రదోషం ఉన్నది కావున ప్రతి ఒక్క కుంభరాశి వారు కూడా అమ్మవారికి పాయసాన్ని నైవేద్యం పెట్టి అమ్మవారి యొక్క ఆరాధన అధికంగా చేయడం వల్ల ఖచ్చితమైన నిగూఢమైన సుస్పష్టమైనటువంటి రాజకాల యోగం మీ ముందు ఉన్నది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ యొక్క కుంభరాశి వారు అందరూ కూడా అమ్మవారి యొక్క ఆరాధన అధికంగా చేస్తూ మరి ఒంటిమిట్ట రామాలయ దేవుడి యొక్క కళ్యాణాన్ని కూడా మాధ్యమిక ప్రసారాల్లో వీక్షించండి, మీకు శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులకి కొన్ని కొన్ని అనుకోకుండా వచ్చే ఆనందాలు చాలా విశేషంగా మిమ్మల్ని ఆనందానికి గురి చేస్తాయి. సప్తమ చంద్రుడి యొక్క అనుగ్రహం, రాశి చక్రంలో ఉన్నటువంటి శుక్రుడి యొక్క ఉచ్చస్థితి ఖచ్చితంగా మీనరాశి వారికి ఆనందాన్ని, లక్ష్మీతనాన్ని ఈరోజు ఇస్తోంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అనుకున్నవి అనుకున్నట్టుగా మంచి శుభప్రదమైనటువంటి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి అవకాశం అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్క మీనరాశి వారికి కూడా అమ్మవారి యొక్క ఆరాధన ఈరోజు అధికంగా చేసుకోగలిగితే మాత్రం శుభప్రదంగా ఉంటుంది. ఈ విధంగా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు విన్నారు. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
ఓం చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం పుంసాం మహాపాతకనాశనం. ఓం శ్రీరామ జయం శ్రీరామ జయం శ్రీరామ జయం. మనకున్నటువంటి మహావిష్ణు అవతారాల్లో రామావతారం ఆదర్శానికి ప్రతీక. ఒక తండ్రి దగ్గర కొడుకు ఎలా నడవాలి అనేది పుత్ర జీవితానికి తార్కాణం. ఒక తమ్ముడి దగ్గర అన్నగారు ఎలా ఉండాలి, ఒక భార్య దగ్గర భర్త ఎలా ఉండాలి, ఒక గురువు దగ్గర శిష్యుడు ఎలా ఉండాలి, ఒక చంటి బిడ్డల దగ్గర తండ్రి ఎలా ఉండాలి. అలాగే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసేటప్పుడు రాజు అనేటువంటి వ్యక్తి ధైర్యంగా ఎలా ఉండాలి. ఇలా ప్రతి విషయంలో కూడా మనకి ఆదర్శవంతమైనటువంటి మూర్తిత్వం కలిగిన వాళ్ళే రామచంద్రస్వామి వారు. అందుకే రామో విగ్రహవాన్ ధర్మ అని అన్నారు. ఎందుకంటే రాముడు ఉన్న చోట, రామ మంత్రం పలికిన చోట, రామమంత్ర తారక మంత్రాన్ని మననం చేసుకున్న చోట ధర్మదేవతలు వర్ధిల్లుతారు. అందువల్ల ఇటువంటి రామచంద్రస్వామి వారు మన దేశంలో, మన యొక్క భరతఖండంలో, మన యొక్క ధర్మభూమిలో అందరికీ ఆదర్శ పురుషుడిగా, అవతార పురుషుడిగా మనందరము కొలబ కొలవబడేటువంటి ఆ దేవుడి యొక్క అనుగ్రహానికి ఈరోజు ఒంటిమెట్టలో చేస్తున్నటువంటి రామచంద్రస్వామి వారి యొక్క కళ్యాణ వార్షికోత్సవం అందరూ కూడా వీక్షించాలి. ఎందుకంటే మన జీవితంలో మనం ఎన్నో రకాలైనటువంటి కర్మదోషాలు మనం అనుభవిస్తూ ఉంటాం. అందువల్ల ఆ దోషాలన్నీ కూడా నివారణ అవ్వాలి, అందరూ కూడా శుభప్రదంగా ఉండాలి అంటే రాముల వారి యొక్క మంత్ర పఠనం, మంత్ర జపం అందరూ చేయాల్సిందే. అందువల్ల శ్రీరామ జయరామ జయ జయ రామ రామ అంటూ ఆ యొక్క ప్రతి ఒక్కరూ కూడా రామచంద్రస్వామి వారి యొక్క పాఠం, రామచంద్రస్వామి వారి యొక్క పఠనం, మననం అన్నీ చేసుకోవడం వల్ల మనకున్న దోషాలు పాపాలు పోగొట్టి రాముల వారి యొక్క జీవిత ఆదర్శవంతం మన యొక్క జీవిత ఆదర్శవంతానికి నాంది పలికి మనం పది మందికి ఆదర్శవంతంగా ఉండడంలో ఎటువంటి సందేహం లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు శుక్రవారం చాలా విశేషమైన చతుర్దశి, చంద్రదర్శనం చేసుకోండి. సాయంకాలం స్నానం అయిన తర్వాత చక్కగా చంద్రదర్శనం చేసుకుని చంద్రుడికి కూడా ఒక నోలు పోగులాగా మూడు తర్పణాలు విడిచిపెట్టి చంద్రుడి యొక్క మంత్ర జపాన్ని చేస్తూ ఉంటే అందరికీ కూడా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అందరికీ కూడా వ్యాపార లావాదేవీలే కావచ్చు, ఉద్యోగ వ్యవహారాల్లోనే కావచ్చు, ఎక్కడ ఒత్తిడి లేకుండా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని నివృత్తి చేసుకున్నాం. తదుపరి రేపు మళ్ళీ మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాం. అందరికీ కూడా రేపు వెంకటేశ్వర స్వామి వైభవం మనందరికీ నచ్చిన దేవుడు కాబట్టి రేపు బ్రహ్మవాక్కు కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. లోకా సమస్తా సుఖినో భవంతు, స్వస్తి.